ఏ పార్టీ? ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెసే కదా. కానీ ఆ ప్రభుత్వం 9 ఏళ్ల పాలనకు 2 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఎవరైనా అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా కలవచ్చు అనే దానికి ఇది మంచి సంకేతం, ఇది మంచి పరిణామం ఇది. కాబట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నా పరిధిలోని అవన్నీ.
కేటీఆర్ ఇందాక మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయి రేవంత్ రెడ్డికి, ఏక్నాథ్ షిండే అవుతాడు భవిష్యత్తులో.
ఇప్పుడు కేటీఆర్ ఏదైతే revanth reddy గారు ముఖ్యమంత్రి గారి మీద ఏదైతే అభియోగాన్ని మోపుతున్నాడో అది కూడా నేను అది కాంగ్రెస్ పార్టీ వారితో తీవ్రంగా ఖండిస్తున్నా. మీ 9 ఏళ్ల పరిపాలనలో తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మీ 9 ఏళ్ల పరిపాలనలో మీ అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి, మీ 9 ఏళ్ల కాలంలో మీ ప్రజల మధ్యలో లేని అధికారాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల మధ్యలో అందుబాటులో లేని మీ యొక్క ప్రభుత్వ నాయకత్వాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా revanth reddy గారు ప్రజల మధ్యలో ఉంటూ దాన్ని జీర్ణించుకోలేక కేటీఆర్ గారు ఆ రకంగా మాట్లాడుతున్నారు. గతానికి గురించి కేటీఆర్ మాట్లాడితే తప్పకుండా వాళ్ళ గతాన్ని గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు రాజకీయానికి సంబంధం. ఇప్పుడు మీ నలుగురు ముఖ్యమంత్రులు వచ్చి, సారీ, మీ నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి కలిసారు. నువ్వు దాని గురించి ఏదంటే మాట్లాడుకోను, అంతేగాని నువ్వు ఆయన అక్కడ పనిచేసిండు ఇక్కడ పనిచేసిండు ఎంతసేపు ఈ రాజకీయ విమర్శలకు ప్రాధాన్యం ఇస్తున్న కేటీఆర్కి ఇది సబబు కాదు, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు అట్లా తీసుకుంటే అన్ని పార్టీలు తిరిగి వచ్చినాయి కదా. ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు నేను కేటీఆర్ గారికి చెప్తున్నా, వాళ్ళ నాయన కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్.